సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టుల వ్యవహారంలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి కేసులో దర్యాప్తు వేగంగా సాగుతోంది. ఈ కేసులో పులివెందుల పోలీసులు తాజాగా 71 మందిని నిందితులుగా చేర్చారు. A2 Sajjala Bhargava Reddy, A3 Jagan బంధువు అర్జున్ రెడ్డి కాగా అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని 20వ నిందితుడిగా చేర్చారు. వర్రా రవీందర్ రెడ్డిపై కడప జిల్లాలో 10, రాష్ట్ర వ్యాప్తంగా 40 కేసులు నమోదయ్యాయి. అసభ్య పోస్టుల వ్యవహారంలో ఇప్పటివరకు పోలీసులు 20 మందికి 41A నోటీసులు జారీ చేసి 8 మందిని విచారించారు. మిగతా వారంతా తప్పించుకుని తిరుగుతున్నారు. గత 5 ఏళ్లలో సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందడం ద్వారా వ్యవస్థీకృత నేరాలకు పాల్పడ్డారని భావిస్తున్న పోలీసులు వారందరిపై చర్యలు తీసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. వీరంతా కడప జిల్లాతో పాటు నెల్లూరు, చిత్తూరు, విజయవాడ, ఉభయ గోదావరి, గుంటూరు, మంగళగిరి, విశాఖకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వారందరినీ విచారణకు పిలిచేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అసభ్య పోస్టుల వెనుకున్న వైసీపీ పెద్దల కుట్రలు బట్టబయలు కావాలంటే ఈ కేసులో నిందితులుగా ఉన్న సజ్జల భార్గవరెడ్డి, రాఘవరెడ్డి, అర్జున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని భావిస్తున్న పోలీసులు ముగ్గురి కోసం డేగ కళ్లతో నిఘా పెట్టారు.